యేసుమణి కడుపులో గడ్డ ఆపరేషన్ చేసి తీసేశారు. మరల గడ్డ వచ్చింది, ఆపరేషన్ చెయ్యాలి అంటున్నారు. యూరిన్ వేడిగా వస్తుంది, తగ్గిపోద్ది. కాళ్ళు చేతులు లాగుడు, కడుపులో గడ్డ ఆపరేషన్ చేసి తీసేశారు, మరల గడ్డ వచ్చింది. తల్లి ఎక్కడున్నావు?
అవును.
యేసుమణి
నేనండి.
మీరా?
నేనేనండి.
రండి, ఇక్కడికి రండి. ఆమె ఎట్లా మీరు టీవీలో చూసారా?
టీవీలో చూసొచ్చాను.
కలగపూడ మీది.
అవునండి.
కడుపులో గడ్డ ఆపరేషన్ చేసి తీసేశారు కదా, మరల వచ్చింది గడ్డ, తగ్గిపోద్ది.
మరలా వచ్చేసింది.
ఇంకేంటి ఆపరేషన్ చేయాలంటున్నారు కదా, ఒక్కర్లేదు.
ఆ!
యూరిన్ వేడిగా వస్తుందా? తగ్గిపోద్ది, వస్తుంది. కాళ్ళు చేతులు లాగుతూ అదే అదే దానివల్లనే.
లాగుతారు.
తల దీని నొప్పి వస్తుంది, నీకైనా గుచ్చున్నట్టుగా ఉంది. పట్టుకోమ్మా పట్టుకోమ్మా, జాగ్రత్త. మీతో పాటుగా ఎవరైనా వచ్చారా? మీరు ఒకళ్ళు వచ్చారా? అమ్మాయి లేవాలి లేవాలి. అమ్మ మీతో పాటు ఎవరైనా వచ్చారా? ఓకే పట్టుకో. జాగ్రత్త జాగ్రత్త. చప్పట్లు కొట్టండి గట్టిగా. మొత్తం ఒళ్ళంతా బరువు, ఈ తలలో మేకుతో కొట్టినట్టుగా ఉంటుంది. రా పైకి రా. చప్పట్లు కొట్టాలి గట్టిగా, చప్పట్లు కొట్టాలి. అంటే వన్ సైడ్ తలనొప్పి ఉందా మీకు? వన్ సైడ్ వస్తుందా? అది మేకుతో గుచ్చినట్టుగా వస్తుంది మీకేనా?
వస్తుందండి. గుచ్చినట్టు.
The feel the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎస్ ఆమేన్. నన్ను చూడు, నన్ను చూడు. ఆమేన్. లేమా లే,
హల్లెలూయా,
చేతులు వేగేసి.
హల్లెలూయా,
ఓ ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదను. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని, నమ్మదగిన దేవుడని. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదను. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
లేపండి లేపండి లేపండి. ఆమె చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, లేపాలి. అమ్మా నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు. ఆగాగు ఆగాగు. హోలీ స్పిరిట్ పట్టుకో. ఆమె దురాత్మ ఉంది. మీరు ఎవరన్నా వచ్చారా మీతో పాటుగా? ఈ మొక్కది వచ్చిందా?
పాపం నరకం చూస్తూ ఉంది. హల్లెలూయా. సభలో ఇక్కడ మేకుతో కొడితే సుత్తితో ఎట్లా ఉంది అట్లా ఉంది. ఇక్కడ బాధ, నడువులో బాధ, గ్యాస్. ఇక్కడ రాసేది వేరు, ఇక్కడ ఉన్నాయి వేరు. అసలు ఇది పోటు వచ్చేస్తుంది ఇక్కడ ఇలా వన్ సైడ్. చప్పట్లు కొట్టాడు గట్టిగా గట్టిగా. అసలు ఇవి అయితే పని చేయట్లేదు ఆవిడకి, నడులు కాళ్ళు చేతులు పని చేయట్లేదు. చూడండి పరుగులు పెట్టేద్ది ఇక. అమ్మ నన్ను చూడు, ఏసయ్యాను, మైకులు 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 ఏసయ్యాను ఏసయ్యాను.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ఆమెన్ ఆమె ఆమె. చాలా బరువు దిగిపోయింది. ఎలాగుందమ్మా ఇప్పుడు? ఇంకా ఇంకా కొంచెం ఉంది.
పర్వాలేదు,
ఎంత బరువు దిగిపోయిందమ్మా?
చాలా పర్వాలేదు.
అసలు ఇవన్నీ పట్టేస్తున్నాయి నీకు. ఈ కడుపు ఒకటి, నడుము ఒకటి, తలలో ఇక్కడ పోటు పోటు పోటు, మొలగొట్టినట్టే, మేకు కొట్టినట్టే ఉంది.
పట్ట ఫోటో వచ్చేస్తుంది. అవునండి,
ఒళ్ళంతా నొప్పులు తగ్గినాయి చూసుకో, చేతులు పైకెత్తా.
తగ్గినాయి.
ఆమెన్. బాబడా చాలా ఎంతకాలం పడుతుంది ఇవన్నీ?
3 సంవత్సరాలు పట్టించు.
3 సంవత్సరాలు. అసలు నువ్వు మనిషి కాదు, అన్నం తినలేవు, నిద్రపోవు, కూర్చుండవు, ఏమేమో జరుగుతుంది.
అవునండి, అవునండి,
పట్టుకో పట్టుకో పట్టుకో. చప్పట్లతో ప్రభుని కనపరచండి. ఆమె. ఇప్పుడు నీకు నీవే లేచిపోయి సాక్ష్యం చెప్పే కలే. ఎన్ని సంవత్సరాలుగా ఉందో చూడండి, ఎంత బాధ నరకం అండి. అమ్మ సాక్ష్యం చెప్పి అసలు ఏంటి, నువ్వు ఎవరిది టీవీలో చూసి వచ్చేసావా యేసుమని?
అవునండి. టీవీలో చూశానండి.
కడుపులో గడ్డ ఉందా?
అవునండి.
ఆపరేషన్ చేశారు. ఇప్పుడు గడ్డ ఉందేమో చూసుకో, కడుపులో తెలుస్తుందా? ఏమైనా ఉందా? ఉన్నట్టు ఉందా అనిపిస్తుందా?
లేదండి, దగ్గర తగిలింది.
లేదు. ఇప్పుడు దాకా తగులుతుంది కదా చేతికి, అద్భుతం కరిగిపోయింది అక్కడే. ఆమేన్. ఇంకా ఇంకా
మెడలో ఇవన్నీ పట్టేసినట్టు ఫోటో వచ్చేసింది.
ఇప్పుడున్నాయా?
తగ్గిందండి, కొంచెం ఉంది
ఇందాక ఇక్కడైతే మరీ భయంకరంగా చిరాకు, ఇది గుచ్చేస్తుంది ఇక్కడ నేను.
అండి, గుచ్చేస్తున్నాను.
ఆమె. సబ్బులు కొట్టాలి గట్టిగా. ఆమె. కడుపులో గ్యాస్ కూడా ఏదో ప్రాబ్లం ఉందా? టాయిలెట్ ఏమైనా ప్రాబ్లం ఉందా?
వేడి నీళ్ళు వస్తుంది.
వేడిగా ఉందా? ఇప్పుడు అది కూడా తగ్గిపోతుంది యేసునామములో. ఆమె. ఎంత ఫ్రీ అయిపోయిందో అది చెప్తావనుకున్నాను నేను, ఎంత ఫ్రీ అయిపోయిందో అది చెప్తావనుకున్నా నేను. ఏమైనా ఉన్నాయా ఇంకా? జుట్టు పైకి ఎత్తుకో. ఆమె ఆమె. చూడండి ఉందా, ఎక్కడుందో మెడలో చూసుకో అమ్మా, ఊపుకో. లేదా
తగ్గిందండి.
గుండె కూడా నీకు స్పీడ్ కొట్టుకుంటుందిగా, దడ దడ. గుండె అంటే ఇది కాదు, గుండె ఎక్కడ ఉంటుంది?
అవునండి, అవునండి.
ఉందా నీకు? నాకైతే ఇది ఎక్కువ చూపిస్తుంది బాగా మంట మంట.
షుగర్ ఎక్కువ
నడిచి చూసుకో, నడిచి చూసుకో, ఏం తగ్గినాయో ఏం తగ్గలేదో చెప్పమ్మా.
తగ్గింది,
అంత దూరం నుంచి ఒక్కదో చేసి తగ్గిపోయినాయా మొత్తం?
తగ్గిందండి, తగ్గింది.
పట్టుకోండి ఇక, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
మొత్తం.
మైకి చూడాలి, అలాగే.
స్తోత్రము మహిమ శక్తి ఘనత బలము కలుగును. స్తోత్రము మహిమ జ్ఞానము శక్తి ఘనత బలము కలుగును.
సంతోషం లేదా? అసలు ఎప్పుడు బాధగా ఉంటావు కదా, ఆలోచన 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 తప్పట్లు.
సంతోషంగా ఉందండి. తగ్గినాయండి అన్నీ తగ్గి.
నువ్వు కలగబూడా బోసుకోవాలి.
బోసుకొని ఇవ్వనండి.
నేను తెలుసా? తెలుసా?
రాజేశ్వరి అన్నయ్య గారు.
మరి నువ్వు ఇక్కడికి ఎవరు వచ్చారు? నువ్వు వచ్చేసావా?
నేనే ఒక్కదాన్నే వచ్చానండి. టీవీలో చూసి వచ్చానండి. వాళ్ళు కూడా చెప్పలేదు నాకు.
అంతేనా?
టీవీలో చూసి కంతులు తగ్గుతున్నాయని వచ్చేసానండి.
కడుపులో గడ్డ, ఈ తలలో ఇది వాపు వస్తుందా నీకు?
మా ఆయన రమ్మంటే
ఇక్కడ వాపు
బాగా ఈ దెబ్బ తగిలిందండి. కోవిడ్లో చూసినప్పుడు దెబ్బ తగిలిందండి.
ఎవరికే వాపు వస్తుందిగా, వస్తుంది కదా.
నాకేనండి ఇక్కడండి. ఇది ఇలా వచ్చేసినాయండి అప్పుడు.
చూసారా? అది చెప్పలేదు, దీంట్లో రాయలేదు కూడా.
అవి ఇప్పుడు పోటు కింద వచ్చేస్తుంది.
పోటు వచ్చేస్తుంది, అదే భయంకరమైన పోటు వస్తుంది.
చాలా పోటు అండి.
ఓకే, చెప్పండి.
అలాగే ఉంటున్నానండి. మా ఆయన రమ్మంటే రావట్లేదండి.
మీ ఆయన గారు మంచోడు కదా? మంచోడేనా కదా?
కాదండి,
మంచోడు కదా, అందుకే ఒక్కటి వచ్చింది పాప.
ఇదివరకు తాగేవారండి, ఇప్పుడు మానేశారు. కానీ ఇప్పుడు రమ్మంటే రావట్లేదండి.
ఇప్పుడు మంచోడు అయ్యాడా?